సిద్ధేశ్వర స్వామి ఇక్కడ పైన ఉంది స్వామి.
స్వామి ఎన్ని సంవత్సరాలు అయింది ఇక్కడ?
అది ఎన్ని సంవత్సరాలు అయిందో స్వామి మాకు తెలియదు. ముందు మా పెద్దోళ్ళ కాలం నుంచి ఉంది దేవస్థానము.
ఇప్పుడు మీకు
ఫ్రెండ్స్, ఇక్కడ మీరు పైన అయితే ఆడ వైట్ కలర్ టెంపుల్ చూస్తున్నారు కదా, అదే అంట సిద్ధేశ్వర అయ్య స్వామి టెంపుల్.
పైన బండ మీద సరుకు ఉంది. ఆ సరుకులో ఇట్లా మనము మకం పెడతానే ఆ గమ్మంటని చెప్పి ఆ సామ్రాణి వాసన వస్తుంది.
అండ్ మొత్తం బ్యాక్ సైడ్ చూడొచ్చు, కొండే అనమాట. మొత్తము బ్యూటిఫుల్గా ఉంది అసలు టెంపుల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. టెంపుల్లో మనకి ఏదో గుహ ఉందంట, ఆ గుహలో వెళ్తే సీదా ఎక్కడో తేలుతాము, లేపాక్షి అంట.
ముందు పోతాండ్రంటప్ప, ఇవుడేమో లేదు, ముందు కాలంలో పోతాండ్రంట. అదే లేపచ్చుకో అక్కడ ఇక్కడ పోతాండ్రు.
ఇది
పూజలు చేస్తాము. అక్కడ బొమ్మప్పలు పెట్టినాము. ఆ బొమ్మప్పలకు మేము పూజ చేస్తాము. అక్కడ పైన పోతా ఉంటే ఈ సాంబ్రాణి వాసన అనేది ఆత పైన పొగొస్తుంది.
ఇప్పుడు
ఇప్పుడు వస్తుంది స్వామి అది.
మొత్తం ఇంత చూడండి చెట్టు ఎంత పెద్దగా ఏర్పడిందో అసలు, చాలా అంటే చాలా సూపర్గా ఉంది. అండ్ ఇంకోటి ఏమంటే సంవత్సరానికి ఒక్కసారి అనంట ఈ స్వామికి పూజ చేసేది. ఇక్కడ బాగా జరుగుతాయా అప్పుడు పూజలు?
బాగా జరుగుతాయి, వస్తారు అందరూ.
నమస్కారం ఫ్రెండ్స్ అందరికీ, జై శ్రీ గణేష, జై శ్రీరామ్. Friends, welcome to Hindupuram Chandra YouTube channel. నేను మీ లక్ష్మీ చంద్రకాంత్ అండి. ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మనం వచ్చేసరికి మన హిందూపూర్కి దగ్గరలో ఉన్నటువంటి కొండూరు విలేజ్ దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ కొండూరు విలేజ్ దగ్గర ఆల్రెడీ మీకు లాస్ట్ వీడియోలో అయితే ఒక కొండ గురించి అయితే చూపించినాను, నరసింహస్వామి వారిది హిస్టరీ అయితే. ఇప్పుడు ఇంకొక టెంపుల్ గురించి దగ్గరికి అయితే వచ్చేసినాము. ఈ టెంపుల్ ఏమంటే టెంపుల్లో మనకి ఒక చిన్న గుహ అయితే ఉంది. ఆ గుహలో దూరినామంటే సీదా మనము లేపాక్షి దగ్గరికి అయితే వెళ్ళిపోతామంట. అసలు ఏంటి టెంపుల్, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది, ఏమి అనేసి అయితే మీకు టెంపుల్ అయితే మొత్తాన్ని అయితే చూపించేస్తాను. అండ్ టెంపుల్ పేరు వచ్చేసరికి స్వామివారి పేరు సిద్ధేశ్వర స్వామి టెంపుల్ అంట. ఇప్పుడు మనము టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళేసి ఎలా ఉంది ఏమి అనేసి చూసేద్దాము, పదండి.
మీ పేరు?
గంగప్ప, హిందూపురం గంగప్ప అని.
మీ ఊరు కొండూరేనా?
కొండూరే కొండూరే.
ఓకే, ఇక్కడ సిద్ధేశ్వర స్వామి గుడి ఉంది కొండ మీద. ఎన్ని సంవత్సరాలు అయింది ఇక్కడ?
అది ఎన్ని సంవత్సరాలు అయిందో స్వామి మాకు తెలియదు. ముందు మా పెద్దోళ్ళ కాలం నుంచి ఉంది దేవస్థానము.
ఇప్పుడు మీకు ఎన్ని ఏజ్ ఎంత ఉంటుంది ఇప్పుడు?
నాకు 77, 78 ఉంది.
ఓకే, అంటే అంతకు ముందు ఎవడు కట్టిండొచ్చు అది? అంతా కలిపి ఒక 500 సంవత్సరాలు ఉండొచ్చా?
అంతకు ఉంటుంది స్వామి. ముందు పెద్దోళ్ళది ఈ కోట జరిగిన ఒకటి నుంచిను, ముందు పెద్దోళ్ళ కాలం నుంచి సిద్ధుల గుడి అంటే లోపల మేము పోతాము. చిన్నగా యువతల గుడి కట్టినాము. ఆ గుడి లేకపోయి మేము లోపలికి పోయి చూస్తే సామ్రాణికేడ్లు అంటించి పైన చూస్తామంటని పోతే పైన బండ మీద సరుకుంది.
ఆ సరుకులో ఇట్లా మనము మకం పెడతానే ఆ గమ్మంటని చెప్పి ఆ సాంబ్రాణి కడ్డీలు వాసన వస్తుంది. మేము పైకి పోయేకి దానికి అవకాశం లేదు. మనకి ఎంత పోతామంటే మనము మనిషి పోయేకి కొంచెము ఒక మీటరు అంత దూరము పోతాం, అంతే ఎక్కువ పోము. ఆ మీటర్ అంత దూరంలో మేము పూజలు చేస్తాము. అక్కడ బొమ్మప్పలు పెట్టినాము, ఆ బొమ్మప్పలు మేము పూజ చేస్తాము. సరే ఇది ఏమి ఎట్లా అని చెప్పి మేము జీవాల్లోకి మేకల్లోకి పోయినాడు అక్కడ పైన పోతా ఉంటే ఈ సాంబ్రాణి కడ్డీలు వాసన అనేది ఆత పైన పొగొస్తుంది.
ఇప్పుడు
ఇప్పుడు వస్తుంది స్వామి, అది ఇప్పుడు వస్తుంది. మనం పరీక్ష చేసి బాగా క్లీన్గా దేవస్థానంలో బాగా అంతా క్లీన్ చేసి సాంబ్రాణికి ఎడ్లు అంటించి పూజ చేసి బాగా మనము కడ్డీ అంటించేస్తే తర్వాత ఆ పైన గుడి మీద పైన బండి ఉంది. అది ఎంత దూరం ఉంది అంటే దాదాపు రవ్వంత హెచ్చు తక్కువగా ఒక 15 మీటర్లు 20 మీటర్లు దూరం ఉంది పైన. ఇక్కడ మనం కింద దేవస్థానంలో మనం సాంబ్రాణికి ఎడ్డు అంటిస్తే పైన ఆ 20 మీటర్ల దూరంలో మనకి వాసన పైన వస్తుంది.
అండ్ ఇంకోటి ఏమంటే స్వామి, అది సంవత్సరానికి ఒకేసారి అయినంట మీరు పూజలు చేస్తారు అని తెలుసుకున్నాము.
మేమంతే ఉగాది పండుగ టైంలో ఆ ఉగాది పండుగ క్లీన్గా పోయి దేవస్థానంలో పోయి మేము ఊరంతా పోయి భజన చేసుకొని పోతూ ఉంటాము. ఆవిడ గుడి కూడా పూసింటాము, అంతా బాగా శుద్ధం చేసింటాము గుడి కూడాను. అప్పుడు పోయి చూస్తే మేము ఆవిడ యూతుల కూకో అంటాము, భజన చేస్తాము, మేము పూజ చేసుకొని వస్తాం. మేము పిల్లల నుంచి మాకు పెద్దోళ్ళు చెప్పినారు, మేము పెద్దోళ్ళ నుంచి మేము పోయి పరీక్ష చేసినాము. అది గ్యారెంటీగా ఆ వాసన అనేది అక్కడ వస్తుంది.
ఓకే ఓకే, thank you.
ఈ పొద్దు కూడాను మీరు కావాలంటే గుడి అంతా బాగా శుద్ధం.
ఈసారి మీది పూజ చేస్తామే, ఆ టైంకి వస్తాం లేండి. ఆ రోజు చూద్దాం, ఉగాది టైంలో వస్తాం మేము కూడా, ఆ రోజు వస్తాం చూస్తాం.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే గుడి దగ్గరికి అయితే వెళ్తాం.
అక్క అయితే మనకి ఎదురొచ్చింది.
అక్క దగ్గర అయితే ఒకసారి గుడి యొక్క హిస్టరీని అయితే కనుక్కుందాము. అక్క, మేము ఇప్పుడు ఇట్లా వీడియోలు తీస్తాము, మీకు యూట్యూబ్లో పెడతాము, ఇబ్బంది లేదంటే చెప్తారా?
ఏం ఇబ్బంది లేదు.
అక్క, మీ పేరు?
రామంజమ్మ.
మీరు ఇక్కడ కొండూరులోనేనా ఉండేది?
కొండూరులోనే.
యాక్చువల్గా ఏమంటే అన్న వాళ్ళు మాతో ఇట్లా ఒక టెంపుల్ ఉంది అన్నారు. సో తీసేదానికి అయితే వచ్చినాము. స్వామివారి పేరేమక్క ఇంతకి?
సిద్ధులగుడి.
అవునా? అది ఇక్కడ అది టెంపుల్లో మనకి ఏదో గుహ ఉందంట, ఆ గుహలో వెళ్తే సీదా ఎక్కడో తేలుతాము, లేపాక్షి అంట.
ముందు పోతా అండ్రంటప్ప, ఇవిడేమో లేదు. ముందు కాలంలో పోతా అండ్రంట. అదే లేపాక్షి అక్కడ ఇక్కడ పోతా అండ్రంట.
ఇది
ఇవిడేమో లేదు.
ఇప్పుడు ఈ గుడి ఎన్ని సంవత్సరాల నుంచి ఉందక్క, అంటే మీకు తెలిసినట్టుగా?
మాకు పెద్దోళ్ళు చెప్పినారు. ఇప్పుడు మాకు తెలిసినట్లుగా 30-40 ఏండ్లు, అంతకుముందు ఒక 100-150 ఏండ్లు ఉంటుంది అట్లా.
ఇక్కడ. అండ్ ఇంకోటి ఏమంటే సంవత్సరానికి ఒక్కసారేనంట ఈ స్వామికి పూజ చేసేది. ఇక్కడ బాగా జరుగుతాయా అప్పుడు పూజలు?
అంతే. బాగా జరుగుతాయి, వస్తారు అందరూ సంవత్సరానికి ఒకట అంతా బాగా వస్తారు ఊరంతా.
అది ఎప్పుడు జరుగుతాయి అక్క పూజలు?
వేరే ఊరు ఉగాది పండుగ కూడా.
ఓకే ఓకే ఫ్రెండ్స్, అయితే చూసినారు కదా ఇన్ఫర్మేషన్ అయితే. అసలు ఇప్పుడైతే టెంపుల్లో కూడా వెళ్దాము, టెంపుల్ ఎలా ఉంది ఏమి అనేసి అయితే మీకైతే దగ్గరుండి చూపిస్తాను. ఇప్పుడు టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. Thanks అక్క చెప్పినందుకు. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు పైన అయితే ఆడ వైట్ కలర్ టెంపుల్ చూస్తున్నారు కదా, అదే అంట సిద్ధేశ్వర అయ్య స్వామి టెంపుల్. మనం పైకి అయితే వెళ్ళిపోదాము, పదండి. మొత్తం చూడండి ఇక్కడ అంతా చెట్లు చెట్లు. మీకైతే ఇక్కడ పైకి అయితే వెళ్దాం మనము. ఈ చెట్లలో అయితే దూరేసి మన పైకి అయితే వెళ్ళాలంట. ఫ్రెండ్స్, ఇంకా ఫైనల్గా అయితే కొండ పైకి అయితే వచ్చేసినాము. సిద్ధుల స్వామి వారి టెంపుల్ లోపలికి అయితే అసలు ఏమంటే జస్ట్ మాకు ఇంతకు ముందు అయితే జస్ట్ టెంపుల్ ఉందని చెప్పినారు, కానీ ఈ టెంపుల్ మీరు ఇక్కడ బయట చూడొచ్చు. ఇక్కడ మొత్తము పైన అయితే మనకి రావి చెట్టు అయితే ఉందంట. ఆ రావి చెట్టు యొక్క ఏర్లు ఇదంతా మనకి కంకర్రాళ్ళు, ఈ కంకర్రాళ్ళ మధ్యలో మొత్తం ఇట్లా మనకైతే చూడొచ్చు. ఇక్కడంతా దూరుకొని అయితే వచ్చినాయి. ఇక్కడ బయట ఇటు సైడ్ మనకి అటు సైడ్ మొత్తం ఉన్నాయి. ఇప్పుడు మనమైతే లోపలికి అయితే వెళ్దాము. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమేనంట ఈ టెంపుల్ అయితే పూజలు జరిగేది. అండ్ ఇక్కడ చూస్తే కనుక మొత్తం వాన పడుతుంది, బయట అయితే ఫుల్ చలిగా ఉంది. ఇక్కడ ఏం చెప్పినారంటే కింద అయితే అన్న వాళ్ళు అయితే లోపలికి వెళ్ళగానే ఫుల్ వేడిగా ఉంటుందన్నారు. లోపలికి అయితే వెళ్తాము. లోపలికి అయితే ఇది మొత్తం గుహ అన్నారు. అండ్ ఇంకో విషయం ఏమంటే ఇటు చుట్టూ మనకి చెట్లు అయితే ఉన్నాయి. లోపలికి వెళ్ళాలంటే భయం వేస్తుంది, ఎందుకంటే ఇక్కడ ఎవరు రారంట లోపల,
బ్రో కొంచెం మెల్ల జాగ్రత్తగా పోను బ్రో, నాకే భయం వేస్తుంది.
ఎవరు రారంట. లోపలికి వెళ్తే ఏమన్నా స్నేహితులు లాంటి ఉంటాయేమో అనేది ఒక భయం.
కెమెరామ్యాన్ కదా, మనకి భయమే బ్రదర్. బ్రో కొంచెం మెల్ల
చాలా మబ్బు అయితే ఉంది, నాకు వాటికి టెన్షన్ అవుతుంది. ఏమన్నా బ్యాక్ సైడ్ కూడా ఏవి ఏమన్నా ఉంటాయేమో అనేసి స్నేహితులు లాంటివి. ఇంకా స్వామివారిని అయితే మీకు మొదట అయితే చూపిస్తాను, చూసేయండి. ఇంకా ముందరకు వస్తే స్వామివారు మనకైతే రాళ్ళ రూపంలో అయితే ఉన్నారు. అండ్ బ్యాక్ సైడ్ చూడొచ్చు. అండ్ ఇక్కడ మీరు బ్యాక్ సైడ్ అంతా మొత్తం చూడండి.
దగ్గరగా చూపి బ్రో.
ఇక్కడ సిద్ధేశ్వర స్వామి అంట ఇది మొత్తం ఉండేది, మీరు చూస్తున్నారు కదా. ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే చూస్తున్నారు కదా, మీకు ఇక్కడ చిన్న గుహ మాదిరి. ఈడ మనకి మనిషి అయితే ఒకవేళ వెళ్ళాలంటే కనుక పనుకొని అయితే వెళ్ళాలా. ఈ టనల్ వచ్చేసరికి మనకి లేపాక్షి వరకు వెళ్ళిపోతుందంట. ఇక్కడ మొత్తం ఈ ప్లేస్ అయితే చూస్తా అంటే సీరియస్గా అంటే మొత్తం భయం వేస్తుంది, ఎందుకంటే పాములు లాంటివి ఉంటాయేమో అనేసి. అండ్ ఇందాక మీకు ఇక్కడ నరసింహస్వామి టెంపుల్ చెప్పినా కదా, ఆ టెంపుల్ పైన అయితే సర్పబంధనం అయితే ఉందంట, నాగబంధనము. సో అవి ఇక్కడ కూడా తిరగచ్చు అనే టెన్షన్ అయితే ఒకటి, మొత్తం పాములు ఉంటాయేమో. అండ్ ఇక్కడ టెంపుల్ అయితే చూడొచ్చు ఎలా ఉంది ఏమి అనేసి. అండ్ బా ఇలా సడన్గా చూడండి, ఇక్కడ మొత్తం నిజంగా పుట్ట అయితే అనుకున్నాను నేను, అయితే ఏదో గూడు కూడా కట్టుకుంది. చాలా అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది ఇక్కడ. అండ్ టెంపుల్ లోపల చూస్తే మనిషి నిలబడగలడు అంతే. అండ్ ఇక్కడ చూడొచ్చు, ఏర్లు అయితే మనకి కొండనైతే చీల్చుకొని అయితే వచ్చి కొండల్లో దూరైతే బయటకు అయితే వచ్చినాయి. సీరియస్గా అంటే చాలా అంటే చాలా భయం వేస్తుంది ఇలాంటి ప్లేస్లోకి. మెయిన్ థింగ్ ఏమంటే ఇక్కడ సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే, అంటే సంవత్సరానికి ఒక్కసారి మాత్రమేనంటే ఇక్కడికి వచ్చేది.
బ్రో భయం వేస్తుంది బ్రో కొంచెం.
అంటే చూడండి ఇక్కడ అంతా మొత్తము హోల్స్ అయితే ఉన్నాయి. ఈ హోల్స్ నుంచి ఏమన్నా సడన్గా ఏంద్రా వీడు ఎవడో వచ్చినా లోపలికి అని అటాక్ చేస్తే సీరియస్గా అంటే నాకు ఇది ఒక్క టెన్షన్
అమ్మా నిజంగా బ్రో, నిజంగా నాకు కూడా చాలా భయం వేస్తుంది. బట్ ఇది చాలా వింతగా ఉంది కదా అక్కడ, ఇది చూడండి కదా.
చాలా సీరియస్. చూడండి అసలు స్వామివారు ఎలా ఉన్నారు ఏమి అనేసి.
అవును అవును,
ఇక్కడ గుహకైతే మనకి లేపాక్షి వరకు అంటే అసలు చెప్తానే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇలాంటివి చూసిన ప్రతిసారి ఏమనిపిస్తుంది అంటే లోపలికి పోవాలనిపిస్తుంది, కానీ ఏమనిపిస్తుంది అంటే ఊపిరి ఆడేది కూడా చాలా కష్టం. మీరు చూడొచ్చు కరెక్ట్గా మనకి ఈ వెడల్పు ఉంది అంతే. మనకి టనల్ ఒక మనిషి పాక్కుంటూ వెళ్ళాలా, వెళ్ళినారంటే కన్నా మీరు
లేదు లేదు బ్రో, ఆడ వరకు పాక్కొని వెళ్ళొచ్చు, కానీ లోపల చూడు, పైన పోవడానికి ఉంది చూడు ప్లేస్ అక్కడ కొండ
అవునవును, లోపలికి వెళ్ళే కొద్దీ మనకైతే కొంచెం పైకి అయితే ఉన్నట్టుగా ఉంది, కానీ మనం లోపలికి వెళ్ళే ప్రయత్నం అయితే చేసేలేదు, ఎందుకంటే ఎందుకు ఊరికే రిస్క్ మనకి.
ప్రయత్నం.
సో ఇక్కడైతే మీకు టెంపుల్ అయితే నిజంగా అంటే కొండూరులో ఇలాంటి ఒక టెంపుల్ ఏంటంటే చాలా అంటే చాలా గ్రేట్ అసలు. అసలు టెంపుల్ గురించి జస్ట్ సిద్ధేశ్వర స్వామి వారు ఇట్లా పైన కొండపైన ఉంటారు ఆ గుహలో అని చెప్పినారు, కానీ ఇది ఇంత మాకు దగ్గరకు వచ్చేంత వరకు చెప్పలేదు. ఇట్లా ఒక టనల్ ఉంది, ఆ టనల్లో దూరితే మనం సీదా లేపాక్షికి వెళ్తారు అనేసి. మీరు లేపాక్షి టెంపుల్లో కూడా చూసింటారు, మీకు మొత్తం అది గ్రిల్ అయితే వేసేసి నో ఎంట్రీ బోర్డు కూడా పెట్టింటారు. ఏం మేబీ ఆ సైడ్కి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ చూసినారు కదా టెంపుల్ అయితే ఇలా ఉంది. నిజంగా సీరియస్ అంటే చాలా అంటే చాలా భయంకరంగా ఉంది. సడన్గా చూసేతోటికి ఏదైనా పుట్ట పైన కట్టుకుంది అనేసి అనుకున్నాము. అది మొత్తానికి అయితే కొండూరులో సిద్ధేశ్వర స్వామి వారి టెంపుల్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇంకా చూసినారు కదా, సీరియస్గా అంటే లోపల వెళ్ళడానికి కొంచెము టెన్షన్ టెన్షన్గా అనిపించింది. ఎందుకంటే ఇది మొత్తం రాక్ కన్స్ట్రక్షన్ అనమాట, మొత్తం బొక్కులు బొక్కులే ఉన్నాయి, ఎక్కడ ఏ దూరం ఉంటాయో కూడా తెలియదు మనకి. మొత్తానికైతే మన కొండూరు దగ్గర ఉండే కొండపైన ఉండే సిద్ధేశ్వర స్వామి యొక్క టెంపుల్ అయితే ఇదనమాట. నిజంగా ఇక్కడ ఇంకా చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయంట. క్లియర్గా కనుక్కొని అయితే ఇంకొకసారి మిగిలిన టెంపుల్స్ కూడా మీకు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. మనకు వచ్చేసరికి గుడి లోపల ఏర్లు అయితే దిగినాయని చూపించాం కదా, మొత్తం ఇంత చూడండి చెట్టు ఎంత పెద్దగా ఏర్పడిందో అసలు. చాలా అంటే చాలా సూపర్గా ఉంది టెంపుల్ మాత్రము, హైలైట్ అసలు. ఆ గుహ ఏంది, సిద్ధేశ్వర స్వామి ఏంది, అసలు సూపర్ అసలు ఫ్రెండ్స్. ఇంకా చూడొచ్చు ఈ కొండ దగ్గర మొత్తము చెట్లు ఎలా పెరిగినాయి అనేసి. ఇక్కడ మొత్తము ఇక్కడ అప్పటి కాలంలో ఉండే కొంచెం ఇక్కడ కొంచెమే మనకి మెటుకులు అయితే ఉండేది. అండ్ కింద మొత్తం మనకి రాళ్ళల్లో అయితే నడచాల. ఇది మొత్తం చూడండి ఎంత ఇది ఉందో సీరియస్గా అండి. బా చూడండి ఇక్కడ సీరియస్గా అండి, ఇందాక మీకు లాస్ట్ వీడియోలో మీకు నరసింహస్వామి వారి అది అహోబిలం నరసింహస్వామి వారి ఇది చూపించినాను, దీపం ఇక్కడ వెలిగిస్తారంట అని. ఆ టెంపుల్ చూసిన తర్వాత ఆ టెంపులే కాదు, ఇక్కడ మన సిద్ధేశ్వర స్వామి టెంపుల్ ఉందంట. పక్కాగా మీరు గిన పెనుగొండ హిల్స్ ఒకసారి చూసింటే గిన ఈ హిల్స్కి కూడా ఒకసారి వచ్చి చూడండి, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఇక్కడ మనకి కొండూరులో అయితే లొకేషన్స్ ఇక్కడ మొత్తం చూడండి, అంత చెట్లు, చెట్ల మధ్యలో మనకి కొండ, ఆ కొండ దగ్గర గుహలో ఏర్పడినారట స్వామివారు. చాలా అంటే చాలా మిస్టీరియస్ అసలు. కొండూరులోనే ఉన్నాయి. ఒక్కొక్క టెంపుల్ గురించి చెప్తా అంటే అసలు ఏంద్రా మన కొండూరులో ఇన్ని టెంపుల్స్ ఉన్నాయా, హిస్టరీ కలిగిండేవి అని అనిపిస్తుంది. కానీ ఇక్కడ మనకి మెయిన్ థింగ్ ఏమంటే మనకి పెద్దోళ్ళు కాదు, ఇక్కడ మన యూత్, మన ఏజ్ వాళ్ళే, మన ఊరిని మనం డెవలప్ చేసుకుందాం అనే దీంతో మొత్తం యూత్ సహకార్యంతో అయితే ఇక్కడైతే మేము వీడియో అయితే తీసినాము. వాళ్ళు ఎవరు అనేసి కూడా ఇప్పుడు మీకు వీడియోలో అయితే చూపిస్తాను. చాలా అంటే చాలా thanks అన్న వాళ్ళకైతే, ఎందుకంటే ఇంత మంచి టెంపుల్ని మేమైతే వీడియో తీసినందుకు మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అన్న వాళ్ళు అయితే కింద ఉన్నారు, మీకు ఎవరు ఏమి అనేసి అయితే చూపిస్తాను. మీకు ఇందాకైతే చెప్పినా కదా, మనకి కొండూరులో అయితే అన్న వాళ్ళు అయితే హెల్ప్ చేసినారనేసి ఈ టెంపుల్స్ అన్ని చూపించడానికి గల కారణము అన్న వాళ్ళే అనమాట. అన్న వాళ్ళు అయితే మాకు ఇంతవరకు మార్నింగ్ నుంచి మాతోనే ఉన్నారు. మార్నింగ్ 7 నుంచి అయితే మాకు ఇదంతా హిస్టరీ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మాకు టెంపుల్ గురించి అంతా చెప్పుకొని ఉన్నారు అన్న వాళ్ళే అనమాట. ఇంకా అన్న వాళ్ళ పేర్లు వచ్చేసరికి నరేష్ అన్న, సాయి అన్న, గోవర్ధన్ స్వామి అయితే మాకు ఇంతవరకు హెల్ప్ చేసి మాతో పాటే ఉండి మాకు మొత్తము మా ఊర్లో ఉండే టెంపుల్స్ అయితే హిస్టరీ అయితే బయటికి తీయాలా, మాకు తెలిసిందే మేము చెప్తాము, మీరు వీడియో షూట్ చేయండి అని చెప్పేసి అయితే మమ్మల్ని అయితే పిలిచి వీడియో అయితే చూపించినారు. నిజంగా అంటే ఇక్కడ ఉండే సిద్ధేశ్వర స్వామి టెంపుల్ అండ్ అలానే అహోబిలం నరసింహస్వామి వారి దీపం ఉన్న కొండ అయితే ఎక్సలెంట్ అసలు. ఇంకా వేరే టెంపుల్స్ ఉన్నాయి, మీకు టైం ఉందా, మేము మీతో సమయం అయితే మేము కేటాయిస్తాం, మిగిలిన తీద్దామంటున్నారు, చూద్దాము వీలైతే ఇప్పుడైతే మేమైతే షూట్ చేస్తాము. నా నిజంగా అంటే చాలా అంటే చాలా thanks అన్న, ఇలాంటి టెంపుల్స్ మన హిందూపురంలోకి చూపించడానికి మాకే చూపించిన తర్వాత మాకే చాలా హ్యాపీ అనిపించేస్తుంది. టెంపుల్స్ అన్నీ చూపించిన దానికి చాలా అంటే చాలా thanks అన్న.
Thank you bro.
Video అయితే ఇది మీకు ఎలా అనిపించిందో ఒకసారి కింద అయితే కామెంట్ చేసేయండి. అండ్ మర్చిపోకుండా లైక్, షేర్ చేసేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇలాంటి మరెన్నో మన హిందూపూర్ సరౌండింగ్లో ఉండే ఇలాంటి మరెన్నో పాతబడిన టెంపుల్స్ని అయితే మీ ముందరికి అయితే తీసుకొస్తాను. ఇట్లు మీ లక్ష్మీ చంద్రకాంత్. Bye friends.